దాని రేట్ ఎంత?
రేటు 5,000 ఉంటుంది.
5,000? ఏమన్నా జాతిదా?
తూర్పుది.
తూర్పు జాతా?
తూర్పులో పచ్చకాకిడ. బాగా ఫైటింగ్ ఉంటుంది.
అమ్ముదాం అనుకున్నా లేకపోతే అంటే?
పండగ అమ్ముతా.
పండగ అమ్ముతావా? దాని రేటు?
5,000.
5,000?
రెక్క బారు కానీ తోక కట్ చేసేది తోకలో కొంచెం ఇట్లా ఉంటే. హైట్ వచ్చేసి 23 ఉంటుంది.
5,000 అయితే ఇస్తావు. హైట్ 23 ఉంటుందా?
23, 22 ఉంటుంది.
వెయిట్?
వెయిట్ వచ్చేసి 3.5 కేజీ ఉంటుంది.
వెయిట్ వచ్చి 3.5 కేజీ. పచ్చకాకి డేగా?
పచ్చకాకిడ, పశ్చిమ కప్పు కాకిడ.
ఇంకా?
ఇంకా అంతే, ఫైటింగ్ బాగుంటుంది దీని ఫైటింగ్.
వదిలిపెట్టు, వదిలిపెట్టు ఒకసారి. తూర్పుది ఒరిజినలా లేకపోతే?
తూర్పు క్రాస్.
క్రాస్. ట్రాన్స్పోర్ట్ ఇస్తావా లేకపోతే? ట్రాన్స్పోర్ట్ అడుగుతున్నారు కదా మన వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ చేస్తావా లేదంటే వచ్చి తీసుకోవడమేనా?
వచ్చి తీసుకోవటం, ట్రాన్స్పోర్ట్ ఏమన్నా.
ట్రాన్స్పోర్ట్ ఏం లేదు. అంత సాహసం చేయలేనంటావు.
ట్రాన్స్పోర్ట్ ఏమన్నా.
ట్రాన్స్పోర్ట్ లేదు. మీకు ఎవరికైనా నచ్చితే వచ్చి తీసుకోవడమే. దీని కాస్ట్ వచ్చేసి 5,000. తూర్పులో క్రాసింగ్.
బాగుంటుంది, ఫైటింగ్ బాగుంటుంది. ఫైటింగ్ చేశారు.
ఫైటింగ్ బాగుంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే వచ్చి ఫైటింగ్ చూసుకొని తీసుకోవడం.
పిక్క పిక్క బలం కానీ రెక్క బలం కానీ, ఇంకో రెక్క.
అదే.
అంటుమట్ట కాదు.
ఓకే.